హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు Adabidda Nidhi పథకానికి సంబంధించి ఈ ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. ఈ యొక్క మార్గదర్శకాలని అనుకూలంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే Adabidda Nidhi పథకం కింద నేరుగా ఖాతాలలోకి పద్దెనిమిది వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి, వీటి ద్వారా ఎవరెవరు ఎలా అర్హత సాధిస్తారు, ఎవరెవరు అనర్హులవుతారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా Adabidda Nidhi పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి శ్రీకారం చుట్టేందుకై పూర్తి మనకు విధి విధానాలతో కూడినటువంటి మార్గదర్శకాలను రూపొందించి అనంతరం విడుదల చేశారు. ఇందులో ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఫైనల్గా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి వీడియోని అందరికి కూడా మీరు షేర్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు మీరు లైక్ చేయకుండా చూస్తూ ఉంటే దయచేసి లైక్ అయితే చేయండి. అలాగే వీడియోని మీరు బాణం గుర్తుంటుంది పక్కన, దాన్ని క్లిక్ చేసి షేర్ అయితే చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుంచి డైరెక్ట్గా యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నవారికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత Adabidda Nidhi పథకం కింద ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాల్లోకి విడుదల చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. సో ఆయన ప్రకటించినటువంటి విధంగానే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను గుర్తించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. సో ఎవరైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అర్హత సాధించాలి అంటే ఈ వీరు ఖరారు చేసినటువంటి విధి విధానాలకు అనుకూలంగా మనకు ఎలిజిబిలిటీ అయితే సాధిస్తారు. ఈ పథకం ఈ పథకం కింద అర్హత అనేది పొందాలి అంటే మాత్రం కొన్ని పాయింట్స్ అయితే మనకు పాయింట్స్ వైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ఏమేమి ప్రూఫ్స్ కావాలో కూడా క్లారిటీగా చెప్తాను. సో అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ పథకాన్ని ఎలా ప్రారంభిస్తుందంటే నెలకి ఒకసారి అయితే పదిహేను వందలు ఇస్తామని స్టార్టింగ్లో చెప్పారు. కానీ అలా కాకుండా ఏడాదిలో ఒకసారి ఇచ్చేసి నెక్స్ట్ వచ్చే సంవత్సరం అయితే మళ్ళీ కొత్తగా రీవెరిఫికేషన్ చేసి అర్హులందరినీ కూడా మళ్ళీ గుర్తించి అనంతరం వారికి అర్హత ఉంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఎందుకంటే ప్రతి నెలలో కూడా మనం పదిహేను వందల రూపాయల చొప్పున పంపిణీ చేయాల్సి వస్తే చాలా అంటే చాలా రిస్క్ అయితే అవుతుంది. గవర్నమెంట్కి వెరిఫికేషన్ చేయడంలోనూ ఇలాంటి విష విషయాలన్నింటిలో కూడా చాలా అంటే చాలా రిస్క్ అయితే ఎక్కువ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒకసారి విడుదల చేసేందుకు దీనికి సిద్ధమైంది. అందులో కూడా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు అంటే యాభై తొమ్మిది ఏళ్ళ వయసు కలిగినటువంటి మహిళలు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైంది. రీసెంట్లీ మనకు తల్లికి వందనం పథకం ఏ విధంగా అయితే మనకు కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు నలుగురు, సో కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఏ విధంగా అయితే మనకు ఈ ఆ తల్లికి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయల లెక్కనిచ్చారో, సో సేమ్ అదే విధంగా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు మహిళలు ఉన్నా సరే వాళ్ళకి కూడా అయితే వస్తుంది. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసిన దానికి మన విషయానికి వస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయినటువంటి మహిళ ఉండాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమంది బయట రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి టెంపరవరీగా ఆధార్ కార్డులు అట్లా మార్చుకుంటారు, అట్లా కాదు, శాశ్వత నివాసి ఉండాలి. ఈ శాశ్వత నివాసి అయి ఉండడం అని అంటే మనకు సింపుల్గా చెప్పాలంటే మీరు ఏదో ఒక హౌస్ హోల్డ్లో మ్యాప్ అయి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు తీసుకున్న తర్వాత మీరు ఏదో ఒక సచివాలయంలో ఆ పరిధిలో ఉన్నటువంటి ఆ క్లస్టర్స్లో మీరు హౌస్ హోల్డ్ మ్యాప్ అయి ఉండాలి. ఇక వయసు కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఆ యాభై తొమ్మిది వయసు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక క్యాస్ట్ సంబంధించి చూసుకున్నట్లయితే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, సో ఈ మూడు కేటగిరీలు ప్లస్ మైనారిటీ, ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అందులో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే పద్దెనిమిది వేల రూపాయలు అనేది పొందాలనుకుంటారో వారి యొక్క జీవనోపాధి మెరుగుదలపై దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వం ఏపీ నివాసులకు, శాశ్వత నివాసం కలిగినటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని అందివ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మీకు పొలం విషయంకి వస్తే మనకు పది ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి. అంటే మూడు ఎకరాలు తడి అంటే మాగాణి, ఏడు ఎకరాల మెట్ట, రెండు కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. పది ఎకరాల కంటే మీకు ఎక్కువ ఉన్నిందనుకోండి, మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళలో మీకు ఎక్కువ ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పథకం అయితే వర్తించదనమాట. కాబట్టి ఇదైతే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మనం అర్హత సాధించుకోవాలి అంటే ఖచ్చితంగా కుటుంబం యొక్క వార్షిక ఆదాయాన్ని అయితే పరిగణలోకి తీసుకుంటుంది. మనకు మొన్న నిన్న మొన్న వరకు అయితే మనకు తాత్కాలిక ఈ యొక్క మార్గదర్శకాలు రిలీజ్ అయినప్పుడు మనకు చూస్తే మనకు ఏం చెప్పారంటే పర్ మంత్ వచ్చేసి నెలసరి ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలు. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు వార్షిక ఆదాయంగా దీన్ని మార్చారనమాట. సో సంవత్సరానికి వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో లక్ష ఇరవై వేల రూపాయల కంటే ఆదాయం మించి ఉండకూడదు. ఇక పట్టణ ప్రాంతాలలో ఒక లక్ష నలభై నాలుగు వేల కంటే మనకు మించి ఉండకూడదు అనమాట, తక్కువ ఉండాలి. ఇవి రెండుటికి తక్కువ ఉండాలి. మీరు టౌన్లో ఉన్నవారైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారైనా సో ఇదైతే మీకు వర్తిస్తుంది. ఇక ఆ భూమి విషయానికి వస్తే మనం ముందుగానే చూసాం కదా, మూడు ఎకరాల కంటే ఆ తక్కువ తడి భూమి అంటే మనకు మాగాణి ఉండాలి. ఇక పది ఎకరాల కంటే పొడి భూమి అంటే మనకు మెట్ట, రెండు కలిపినట్లయితే మనకు కేవలం పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. సో ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇక మున్సిపల్ ప్రాంతాలలో కనుక చూసుకున్నట్లయితే వెయ్యి చదరపు అడుగుల కంటే విస్తీర్ణం అనేది, ఇంటి విస్తీర్ణం అనేది ఎక్కువ ఉండకూడదు మున్సిపల్ ఏరియాస్లో కనుక మనం ఉంటే. సో మనకు ఒక ఇంటి స్థలాలు ఉంటాయి కదా, ఇవి మనకు వెయ్యి చదరపు అడుగుల కంటే మించి కనుక ఉన్నట్లయితే మీకు ప్రాబ్లం అయితే అవుతుంది. ఇక నాలుగు చక్రాల వాహనాల విషయానికి వస్తే, అంటే మనకు ఫోర్ వీలర్ వాహనాలకు వస్తే ఎవరికైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా గుర్తుంటే మీరు చెప్పండి, నాలుగు చక్రాల వాహనాల విషయంలో వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు కనుక మీకు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ స్కీమ్ నుంచి బెనిఫిట్ అయితే పోతుంది, మీరు ఈ స్కీమ్కి ఇనెలిజిబుల్ అవుతారు. అంటే మనకు ట్యాక్సీలు ఉండొచ్చు, మ్యాక్సీ క్యాబ్లు ఉండొచ్చు, ఆటోలు, అలాగే మనకు ట్రాక్టర్లు ఇవి ఉండొచ్చు, కానీ మనకు కారు అయితే సొంత కారు ఉండకూడదు అనమాట. ఇక నెలవారీ విద్యుత్ వినియోగం కనుక చూసుకున్నట్లయితే మూడు వందల యూనిట్ల కంటే తక్కువ కరెంటు బిల్లు వాడేవారిగా ఉండాలి. మూడు వందల యూనిట్ల కంటే దాటిందంటే మీకు ఈ స్కీమ్ అనేది మళ్ళీ మిస్ అయిపోతుంది. ఇక కుటుంబ సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రభుత్వ పెన్షనర్ కానీ అయి ఉండకూడదు. అంటే ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ అంటే గతంలో గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండి ఇప్పుడు రిజైన్ చేసి అట్లా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు అయితే అయి ఉండకూడదు. ఇక మనకు వచ్చేసి ఆదాయపు పన్ను చెల్లించే వారైతే ఉండకూడదు అనమాట. ఇక దాంతో పాటుగా మనకు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు అంటే ప్రజాప్రతినిధులు ప్రస్తుతం కానీ మాజీలు కానీ అయి ఉండకూడదు. ఇదైతే మనకు చాలా ఇంపార్టెంట్. అంటే కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అలాగే మన యొక్క ఇళ్లలో సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ ఇట్లా ఉంటారు కదా, సో వాళ్ళైతే ఉండకూడదు అనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఈ పథకానికి సంబంధించి మనకు ముఖ్యంగా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ, ఈ యొక్క ప్రింట్ అనేది మనకు ఆన్లైన్ సెంటర్లో ఎక్కడైనా ఇస్తారు, మీ ఫోన్లో కూడా మీరు చూసుకోవచ్చు. సో ఒకవేళ వీలుంటే ఖచ్చితంగా నేనైతే ఇంకొక వీడియో కూడా చేస్తాను, ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా వీలుంటే చేస్తాను. తర్వాత వచ్చేసి మనకు కుల ధృవీకరణ పత్రం, అంటే మీరు ఫలానా ఎస్సీ లేదా ఓబీసీ, ఎస్టీ లేదంటే మీరు మైనారిటీ, సో మీ యొక్క క్యాస్ట్ ఏదో తెలుసుకునేందుకు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇక నివాస ధృవీకరణ పత్రం అనేది ఉండాలి. సో నివాస ధృవీకరణ పత్రం అంటే ఏం లేదండి, సింపుల్గా మీకు ఆధార్ కార్డు సరిపోతుంది, మనకు ఆధార్ కార్డు అడ్రస్ అయితే సరిపోతుంది, ఈ మీరు ఏ ఏరియాలో ఉంటున్నారు అదంతా సరిపోతుంది అనమాట. ఇంకా దానికంటే మనకి ఎక్స్ట్రా ఏం పర్లేదు. ఇక వయసు రుజువు వచ్చేసి మనకు చెప్పాను కదా ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ అనేది, సో అదైతే ఉండాల్సి ఉంటుంది. ఇక చిరునామా రుజువు సంబంధించి మనకు వచ్చేసి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అయితే కంపల్సరీ ఉండాలి. అలాగే ఫోటోగ్రాఫ్ అంటే మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే ఉండాలి. మొబైల్ నెంబరు, ఈ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి కూడా లింక్ అయితే కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి కలిగి ఉండేటువంటి లింక్ని ఏమంటారంటే మనకు ఈకేవైసీ అంటారు. సో ఇది కనుక లేకపోతే ఈ స్కీమ్ అనేది మీకు వర్తించదు. అలాగే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ వచ్చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు లేకపోతే మీకు ఈ స్కీమ్ అయితే మీకు వర్తించదు అనమాట. డబ్బులు కూడా మీకు రాకుండా ఆగిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ పట్ల కొంచెం శ్రద్ధ వహించి మీరు ఈజీగా అయితే మీరు చేసుకోండి. అలాగే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ విషయంలో మీకు కన్ఫ్యూజన్ కనుక ఉన్నట్లయితే మీరు సింపుల్గా మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి రెండు వందల యాభై రూపాయలు పెట్టి పోస్ట్ ఆఫీస్లో మీరు సేవింగ్స్ అకౌంట్ తీసుకోండి. ఆ సేవింగ్స్ అకౌంట్స్ మీరు తీసుకుంటే మీకు అది ఎలా పనిచేస్తుందంటే డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే లింక్ అయ్యి ఇస్తుందన్నమాట. సో అప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇవన్నీ కూడా మీరైతే చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎలిజిబిలిటీ ప్రకారంగా మనకు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన మహిళలకు సర్వే అయితే ఇంటింటికి చేస్తారండి. సో సర్వే అనంతరం అందరి ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు ముహూర్తం ఖరారైతే చేయబోతున్నారు. అయితే ఇప్పుడు ఎందుకు ఈ పథకాన్ని లాస్ట్ ఎండింగ్ వచ్చింది కదా, నెక్స్ట్ ఇయర్ అప్లై చేస్తే వాళ్ళకి గవర్నమెంట్కి ఒక ఇయర్ సేవ్ అవుతుంది కదా అని డౌట్ మీకు రావచ్చు. సో ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే త్వరలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఎన్నికలకు ముందు మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఈ పథకాలను కనుక పర్ఫెక్ట్గా కనుక అమలు చేస్తే మనకి ఎటువంటి రిస్క్ లేకుండా మహిళా ఓటర్ల ఓట్లన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో నేరుగా ఖాతాలకి వాళ్ళకైతే పడతాయన్నమాట. సో కాబట్టి గవర్నమెంట్కి ఎంతైనా సరే బెనిఫిట్ తీసుకొచ్చేటువంటి పథకం ఏదైనా ఉంది అంటే అది తల్లికి వందనం ఒకటైతే మరొకటి ఆడబిడ్డ నిధి. సో ఈ రెండు స్కీమ్స్ అనేటివి ఇప్పుడు వెన్నుముక లాంటివి అన్నమాట ప్రజెంట్ కూటమికి. సో కాబట్టి ఈ ఈ యొక్క పథకాన్ని కూడా మనకు ప్రారంభించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. సో అనంతరం మనకు ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు కనుక వస్తే ఆ ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు ఎవరి పేరైతే వస్తుందో సో వాళ్ళందరికీ కూడా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి అందరి ఖాతాల్లోకి డీబీటీ పద్ధతిలో కంప్యూటర్ల బటన్ నొక్కి మనకు నేరుగా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే విడుదల చేస్తారన్నమాట. సో ఇదండి ఫైనల్గా మనకు మీరు ఇప్పుడు చూసారు కదా, ఈ యొక్క రూల్స్లో కనుక మీరు ఏదైనా కానీ మిస్ అయిపోతే ఖచ్చితంగా మీకైతే పథకం వర్తించదు. అందుకనే ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి అని చెప్పి స్టార్టింగ్లో కూడా చెప్పాను నేను. సో కాబట్టి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు, జాగ్రత్త పడతారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.